మరోవైపు అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు ప్రభుత్వ పథకాలు వర్తింప చేస్తానని హామీ ఇచ్చాడు. అసలు ఆ ఇచ్చే పథకాలే అరకొర. సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు గాలికి ఎగిరిపోయినాయి, మా పథకాలన్నీ రద్దయిపోయినాయి, ఆ ఇచ్చేటి అరకొర. వాటిలో కూడా వీళ్ళకు అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఇచ్చడానికి ఇవ్వడానికి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వాళ్ళకి ఇవ్వడానికి ఈయనకు మనసు రావడంలా. అధికారంలోకి రాగానే వాలంటీర్లకు ఇచ్చే జీతం ఐదు వేలు కాదు పదివేలకు పెంచుతానన్నాడు. ఎన్నికలప్పుడు వాళ్ళని ఆశ పెట్టినాడు, వాళ్ళను వాడుకున్నాడు, ఉపయోగించుకున్నాడు, కుట్రబడినాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత రోడ్డు మీద పడేసినాడు. ఐదు వేలు పదివేలు పెంచడం కదా దేవుడు ఎరుగు, ఉన్న ఉద్యోగాలన్నీ పీకేసినాడు. రెండు లక్షల అరవై ఆరు వేల మందిని రోడ్డును పడేసినాడు. మేము అధికారం లేక వచ్చిన వారం రోజుల్లోనే ఐఆర్ ఇచ్చినాం. వారం రోజుల్లోనే ఉద్యోగస్తుల జీతాలు పెంచినాం ఐఆర్ ఇచ్చి. మే ముప్పై రెండు వేల పంతొమ్మిదిలో ప్రమాణ స్వీకారం చేస్తే జూన్ ఎనిమిదిన ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చాం. ఐఆర్ ప్రకటించి జూలై ఒకటి నుంచి అమలు చేశాం. అది ఉద్యోగస్తుల మీద మాకున్న కమిట్మెంట్. అధికారంలోకి వచ్చిన వెంటనే యాభై రెండు వేల మంది ఆర్టీసీ ఎంప్లాయీస్ని, వాళ్ళు దశాబ్దాలుగా స్ట్రైకులు చేస్తున్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు, రోడ్డులు ఎక్కుతున్నారు, ఎవడు పట్టించుకునేవాడు లేడు. అధికారంలోకి వచ్చిన వెంటనే యాభై రెండు వేల మంది ఆర్టీసీ ఎంప్లాయీస్ని రెగ్యులరైజ్ చేసినాం. వాళ్ళందరినీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజ్ చేసినాం. కాంట్రాక్ట్ ఉద్యోగస్తులను రెగ్యులరైజ్ చేయడం మొదలెట్టాం. పదివేల నూట పదిహేడు మందిని గుర్తించినాం, వీళ్ళు రెగ్యులరైజ్ కాదగ్గ ప్లాట్ఫామ్ మీద ఉన్నారు అని చెప్పి. ఇందులో మూడు వేల నాలుగు వందల మందిని రెగ్యులరైజ్ చేసేసినాం, ఆర్డర్లు ఇచ్చేసినాం, రెగ్యులరైజ్ చేసినాం. మిగిలిన వారికి అన్ని ప్రక్రియలు పూర్తి చేసి రెడీగా ఉన్నా కూడా ఎలక్షన్ కోడ్ వల్ల, ఎలక్షన్ల వల్ల మేము చేయలేకపోయినది అన్ని రెడీగా ఉన్నా చంద్రబాబు నాయుడు ఇప్పుడు చేయడం. కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు జీతాలు టైం స్కేల్ ఇచ్చి జీతాలు పెంచడమే కాక వారికి ప్రతి నెల ఒకటో తారీఖునే జీతాలు ఇస్తూ ఏకంగా ప్రభుత్వం సర్క్యులర్ జారీ చేసింది. ఇంతవరకు ప్రభుత్వం ఎప్పుడూ కూడా సర్క్యులర్ జారీ చేసి మెడ మీద కత్తి పెట్టుకునే కార్యక్రమం ఎప్పుడు జరగల. కానీ మా హయాంలో కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు జీతాలు పెంచడమే కాదు, ప్రతి నెల ఒకటో తారీఖునే వాళ్ళకు జీతాలు ఇస్తూ ప్రభుత్వమే అధికారికంగా సర్క్యులర్ కూడా జారీ చేసింది. అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు వాళ్ళ కష్టాన్ని దోచుకునే అరాచక విధానాలకు స్వస్తి పలికి దళారీ వ్యవస్థను తీసేసి వారి బ్రతుకులు మార్చాలి అనే ఉద్దేశంతో వాళ్ళ కోసం ఆప్కాస్ అని అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ క్రియేట్ చేసి లక్ష మంది అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి నెల ఒకటో తారీఖునే వాళ్ళకు జీతాలు వచ్చేట్టుగా దళారీ వ్యవస్థను తీసి మేలు చేశాం. ఈరోజు మళ్ళీ ఆప్కాస్ను నీరు గారుస్తున్నారు. గుడులల్లో కూడా చివరికి భాస్కర్ నాయుడు అనే తెలుగు చంద్రబాబు నాయుడు బంధువులు శానిటేషన్ కాంట్రాక్టులు కూడా వీళ్ళే తీసుకుంటున్నారు. ఆర్టీసీ ఎంప్లాయీస్ విలీనం వల్ల, ఆప్కాస్ వల్ల జీతాలు ఇవ్వడం కష్టంగా ఉందని చెప్పి కొత్త కొత్త స్టోరీలు చెప్తా ఉన్నాడు. అంటే దాని అర్థం ఏంది? యాభై వేల మంది ఆర్టీసీ ఉద్యోగుల మీద కన్నుబడింది, లక్ష మందికి పైగా ఉన్న ఆప్కాస్ ఉద్యోగస్తుల మీద కన్నుబడింది, దాదాపుగా లక్ష ముప్పై ఐదు వేల మంది పైచిలుకున్న సచివాలయం ఉద్యోగస్తుల మీద కన్నుబడింది. ఒకసారి వీళ్ళని క్లీన్ చేసేసినాడు అని అంటే తర్వాత మిగిలిన వాళ్ళని కూడా స్లోగా క్లీన్ చేయొచ్చు అన్నది ఈయన దృక్పథం.